హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు అప్డేట్ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ ఈ చామంతి మొక్కల్ని తీసుకొచ్చింది నా కోసం మమ్మీ అని చెప్పాను కదా అండి. అవి నేను ఎన్ని రోజులు చూపించలేదు కదా, ఇప్పుడు చూపించాలనేసి వీడియో చేస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా పూస్తున్నాయో ఈ పూలు. ఏమేం కలర్స్ ఉన్నాయో చూడండి. మమ్మీ వాళ్ళ ఇంట్లో వీడియో చేసి చూపించాను కదండి, వైట్ రిక్క పూలు అవి అన్నమాట. అలాగే ముద్ద పువ్వు అంటే చిన్న ఫ్లవర్ అన్నమాట, చిట్టి చామంతి అంటూ ఉంటాం మేము వీటిని. చిట్టి రిక్క అలాగే చిట్టి ముద్ద పువ్వులు మాత్రం భలేగా పూసాయి కదా. మొగ్గల్ని పురుగులు తినేస్తున్నాయి, అందుకే సగం సగమే పూస్తున్నాయి. అండ్ మిడతలు కూడా ఉన్నాయి, గ్రీన్ మిడతలు. అలాగే ఇంకో గ్రో బ్యాగ్లో 3 మొక్కలు ఉన్నాయి. 2 మొక్కలేమో సేమ్ కలర్ అన్నమాట, మెరూన్ కలర్. ఇవి కూడా నేను సింగిల్ పెటలే అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ చూడండి ఇంకోటి పెద్ద ఫ్లవర్ మొక్క ఉంది, అది వైట్ లా అనిపిస్తుంది, వైట్ కలర్ లాగానే అనిపిస్తుంది నాకైతే. ఇంకోటి గోల్డెన్ ఎల్లో అనమాట, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చూసాం కదా అదే ఇది అనమాట. నేను ఫస్ట్ స్టార్టింగ్ వీడియోలో ఒక్కో చెట్టు ఒక్కో కలర్ అని చెప్పాను కదా అండి. అసలు నాకు గుర్తుకు లేదు, నేను రెండు రెండు మొక్కలు పంపించమని చెప్పాను, అందుకే అలాగే పంపించింది. నాకు ఆ చామంతి ఫ్లవర్స్ పూసిన తర్వాత గుర్తొచ్చిందనమాట. నేనే రెండు రెండు సాప్లింగ్స్ పంపించమని చెప్పాను, ఆర్డర్ పెట్టుకున్నాను, అలాగే పంపించింది అనమాట. అందుకే రెండు రెండు కలర్స్ ప్లాంట్స్ వచ్చాయి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను చామంతి మొక్కలు. ఆ వీడియో అలాగే ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చామంతి మొక్కతో పాటుగా ఒక వంకాయ మొక్క కూడా తీసుకొచ్చింది మమ్మీ. నేను వీడియో తీసుకోవడానికి మొక్కలు లేవు ఇక్కడ అనేసి మళ్ళీ వీటిని తీసుకొచ్చింది అనమాట. ఇక్కడ మీకు ఇందులో చూపిస్తున్న మొక్క బుడ్డగోష్ పండ్ల చెట్టు అనమాట. అంటే చిన్న చిన్న బుడ్డి బుడ్డి టమాటాలు లాగా ఉంటాయి, ఆ చెట్టే అనమాట ఇది. అండ్ కొందరు గార్డెనర్స్ స్పూన్ టమాటో అంటూ ఉంటారు, ఆ మొక్క ఈ మొక్క అనమాట. వంకాయ మొక్క చూడండి, ఒక కాయ అయితే కాసింది. 3D cutting చేసి అలాగే ఎప్సమ్ సాల్ట్ కూడా వేసాం కదా ఈ మొక్కకి. ఆ వీడియో కూడా ఛానల్లో ఉంటుంది చూడండి. ఆ తర్వాత ఇలా పూత మంచిగా పూసి ఒక కాయ అయితే పడింది. పూత అయితే రాలిపోలేదండి. ఇప్పుడు ఈ కొమ్మ ఎందుకు కట్ చేశానంటే ఇక్కడ చూడండి ఆకులు ఎలా ముడుచుకుపోయాయో, వైట్ మిల్లీ బగ్స్ కూడా ఉన్నాయి, పేను కూడా ఉంది ఆకు కింద. ఇది ఈ కొమ్మ ఎదగదు, అందుకే దీన్ని కట్ చేసేసాను, మళ్ళీ చెట్టు మొత్తం పాకకుండా. ఇక్కడ ఇగురు స్టార్ట్ అయింది కదా, ఈ ఇగురు అనేది మళ్ళీ పెరుగుతుంది. చిన్న చిన్న మిడతలు ఉన్నాయని చెప్పాను కదా అండి, ఈ మిడతలు ఆకులన్నింటినీ తినేస్తుంది. ఈ తినేసిన ఆకులను అందుకే విరిసేస్తున్నాను. కత్తెర తెచ్చుకోలేదండి, అందుకే చేతులతోనే విరిసేస్తున్నాను.
చిగుళ్ళకి మీరు గమనిస్తున్నారా అండి, పూత స్టార్ట్ అయింది. ఈ పూత ఉంది కాబట్టి అలాగే ఉంచనా లేదంటే చిగుళ్ళు కట్ చేయనా అని ఆలోచిస్తున్నాను. ఏమో చూద్దాము ఈవినింగ్ వరకు అయితే. ఇప్పుడు నేను మార్నింగ్ టైంలో వీడియో తీస్తున్నాను, ఈవినింగ్ కట్ చేస్తాను. వీలుంటే అంటే కట్ చేయాలనిపిస్తే కట్ చేస్తాను, లేదంటే ఈ పూత పూసిందాకా వెయిట్ చేస్తాను. చూద్దాం మరి. 3D cutting చేసి ఎప్సమ్ సాల్ట్ వేసిన తర్వాత ఈ మొక్క గ్రోత్ అయితే నాకు బాగానే అనిపిస్తుంది. వంకాయ చూడండి, సీడ్స్ పైన నేమ్ బ్లాక్ బ్రింజల్ అని ఇచ్చారు, కానీ నాకు ఇక్కడ పర్పుల్ రౌండ్ వచ్చింది. ఇది కూడా గుత్తి వంకాయే, అయినా పర్లేదండి, పర్పుల్ అయినా కూడా టేస్ట్ బాగానే ఉంటాయి. అంటే నాకు బ్లాక్ వంకాయ అంటే చాలా ఇష్టము, అది ఉంటే ఇంకా బాగుండేది. ప్రస్తుతం అయితే నాకు ఈ పర్పుల్ వంకాయ ఉంది. అండ్ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇంకా చిన్న చిన్న చామంతి చెట్లు, కనకాంబరం చెట్లు తీసుకొచ్చాను. అవి 3 డేస్కి పెట్టానండి, మట్టి లేక. ఇలా చూడండి వాడిపోయి ఉన్నాయి. అంటే అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత 3 డేస్కి నీళ్ళల్లో వేసి పెట్టాను. ఆ తర్వాత 3 డేస్కి ప్లాంటింగ్ చేశాను అనమాట. కొంచెం వేర్లు కుళ్ళిపోయినాయి, మరి బ్రతుకుతాయో లేదో చూడాలి. అండ్ ఇక్కడ ఉన్న వాటిల్లో పుదీనా మొక్క అండి, చూసారు కదా ఎంత బాగా గ్రోత్ ఉందో. ఎక్కువగానే ఉండే, నేను దగ్గరికి కట్ చేసేసాను, మళ్ళీ ఎగురు వస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇవి పాలకూర మొక్కలు. గార్డెన్ స్టార్ట్ చేసిన మొదట్లో వేసిన విత్తనాలు అన్నమాట ఇవి. మొట్టమొదటగా మొలిసిన విత్తనాలు ఇవి. మనం గార్డెన్ స్టార్ట్ చేసిన తర్వాత మన gardening videos మొదటి నుండి చూసే వారికి ఈ వీడియో, ఈ మొక్కలు గుర్తొస్తాయి. ఇంకా 4-5 మొక్కలు మిగిలినాయి. ఇవి విత్తనం కోసం ఇలాగే ఉంచాను. ఈ సందులో అయితే ఈ మొక్కలే ఉన్నాయి. ఇంకా ముందల ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఆ చామంతి మొక్కలతో పాటుగా ఇక్కడ నేను పెట్టిన చామంతి సాప్లింగ్స్ కూడా తీసుకొచ్చింది. ఇసుకలో పెట్టాను కదా అండి, ఛానల్లో ఉంది, మీరు గమనించవచ్చు. ఆ మొక్కల్ని అలాగే ఇసుకతో పాటుగా తీసుకొచ్చింది. వాటిని నేను ఇలా గ్లాస్లో పెట్టేసుకున్నాను, మట్టి వేసి. చిన్న చిన్నగానే ఉన్నాయి కదా అనేసి ఈ చిన్న చిన్న గ్లాస్లో పెట్టేసుకున్నాను. చామంతి ప్లాంట్స్ చివరి స్టేజ్లో కటింగ్ చేసినప్పుడు ఈ మొక్కలు పెట్టుకున్నాను అనమాట, అవే ఇవి. అందుకే తొందరగా ఫ్లవరింగ్ వచ్చింది. ఈ మొక్క కూడా గోల్డెన్ ఎల్లోనే, కాకపోతే ముద్ద పూలు అనమాట. ఈ వీడియో స్టార్టింగ్లో చూసారు కదా, అవి రిక్క పూలు, ఇవి ముద్ద పూలు. అండ్ ఇక్కడ చూపిస్తున్నది ఉల్లిగడ్డ ఖరాబ్ అయితే పెట్టానండి, అవి ఎగురొస్తుంది. ఆల్రెడీ ఒకసారి హార్వెస్ట్ చేసి కర్రీ చేశాను, మళ్ళీ ఎగురొస్తుంది. ఇంకా కొమ్మతో పెట్టిన చుక్కమల్లె చెట్టు అనమాట. మీకు వీడియోలో కూడా చూపించాను ఈ మొక్కని. రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. చూడండి ఎంత చిన్న మొక్క పెట్టాను, ఎంత పెద్దగా అయ్యిందో చూడండి. ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది. అండ్ రెయిన్ లిల్లీ ప్లాంట్స్, అలాగే మెంతికూర. ఈ వీడియో కూడా త్వరలో వస్తుంది. ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి ఇసుకలో వేసిన మెంతికూర, అలాగే మట్టిలో వేసిన మెంతికూర. నెక్స్ట్ వచ్చే వీడియో వచ్చేసి కోకోపిట్లో వేసాను అనమాట. ఆ వీడియో కూడా చూడండి తప్పకుండా.
త్వరలో అప్లోడ్ చేస్తాను. అలాగే ఇక్కడ గేట్ దగ్గర పిల్లర్కి ఎక్కించడానికి నేను వైట్ శంకు పూల చెట్టు పెట్టుకున్నాను. ఇది చిన్న పాటలోనే పెట్టుకున్నానండి. దాదాపు 8 ఇంచెస్ వరకు ఉండొచ్చు పాట్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్నది ఒక పెద్ద బకెట్లో, మరీ పెద్దగా లేదు, మీడియం సైజ్ బకెట్లో నేను మల్లె చెట్టు పెట్టుకున్నాను. ఇది తీగ మల్లె చెట్టు అండి. ముద్ద పూలే మంచిగా పూస్తాయి. అలాగే ఇందులోనే డ్రాగన్ ప్లాంట్స్ కూడా 2 ఉన్నాయి. వీటినైతే ఈ డ్రాగన్ మొక్కలనైతే ఇక్కడ ఉంచను, అమ్మ వాళ్ళ ఇంటికే తీసుకెళ్తాను. ఎందుకంటే ఇక్కడ కోతులు అయితే చాలా ఉన్నాయి. ఈ డ్రాగన్ మొక్కల్ని కాపాడుకోవడం అయితే చాలా కష్టం అన్నమాట. అందుకే అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళమని చెప్పాను. వాళ్ళకి వీలున్నప్పుడు వచ్చి తీసుకెళ్తారు. అంతే. ఇక ఇప్పటి వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thank you very much.